Shambho Shankara Hara Hara Mahadeva, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుజిద్దయ, తుల్జాపూర్ భవాని తుజిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుజిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుజిద్దయ, సరస్వతి మాత తుజిద్దయ, గాయత్రి మాత తుజిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర తుజిద్దయ, విఘ్నేశ్వర వినాయక గణనాయక తుజిద్దయ. ఇప్పుడు మనం చింతామణి శాస్త్రం అండి. చింతామణి శాస్త్రం సవదేవ శాస్త్రం అంటారు దీనికి, మణిరత్న మాల అని కూడా అంటారు. ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇప్పుడు మనం punarvasu నక్షత్రం మీద ఎలా ఉందో జ్యోతిష ప్రశ్న శాస్త్రం, చింతామణి శాస్త్రం చూద్దాం. దా punarvasu నక్షత్రంలో జాతకంలో రాముల వారు వచ్చినండి. రాముడు, సీతమ్మ, గుహుడు వచ్చిండు, ఓంకారేశ్వరుడు వచ్చిండు. వారి జ్యోతిష్యంలో లక్ష్మీదేవత వచ్చింది, ధనలక్ష్మీదేవత వచ్చింది. అదృష్ట జాతకులు punarvasu nakshatra జాతకులు షిరిడి సాయిబాబా వచ్చిండు, యోగేశ్వరుడు వచ్చిండు, శంకరుడు, విఘ్నేశ్వరుడు వచ్చిండు. దేవుళ్ళకే దేవుడు, అందరు దేవుళ్ళకు మొక్తే ఆ దేవుళ్ళు ఆయనకు మొక్కుతారు, మనం కూడా మొక్కుతాం, అన్ని గ్రహాలు కూడా ఆయనకే మొక్కుతాయి. వారి జాతకంలో చూడాలంటే మాత్రం punarvasu nakshatra జాతకులకు చూడాలంటే గొప్ప విశేష యోగం ఉంటుందండి వారి జాతకంలో. కానీ మాత్రం ఒకటే మాట, ఒకటే వేదం, ఒకటే బాణం, ఒకటే భార్య అన్నట్టు ఉంటుంది వారి జ్యోతిష్యం. punarvasu nakshatra జాతకానికి చూడాలంటే మాత్రం అదృష్ట బలం చాలా ఉంటుంది. వారికి కార్య ఆచరణ కూడా చాలా ఉంటుంది. కార్య ఆచరణ అంటే చేసే పని కూడా మాత్రం హార్డ్ వర్క్ చేస్తారు. ఏదైనా సరే వాళ్ళు కూలి పని చేసినా సరే, వ్యాపారం చేసినా సరే, ఉద్యోగం చేసినా సరే, బిజినెస్ చేసినా సరే, వారు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో మాత్రం వందకు వంద శాతం మాత్రం కష్టపడడానికి ఇష్టపడతారు, ఇష్టంతో కష్టపడతారు. ఈ పని చేయకపోతే మనకి ఏమన్నా అంటారో, తిడతారో, కొడతారని కాదు. వారు ఒక పనిలో పడ్డారంటే ఆ పని మాత్రం మర్చిపోరు, మర్చిపోకుండా ఖచ్చితంగా చేస్తారు. స్వభావరీత్యా చూడాలంటే వారి జాతకంలో మాత్రం ఎన్నో మంది ఎంతోమంది ఎన్నో రకాలుగా వారికి కన్ఫ్యూజ్ చేయాలనుకున్నా సామాన్యంగా కన్ఫ్యూజ్ కారు. punarvasu nakshatra జాతకులు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ వరకు లేవు. ఆడవారు కానీ మగవారు కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ, పిల్లలు బాలలు కానీ వృద్ధులు కానీ ప్రౌఢులు కానీ ఎవరైనా సరే వాళ్ళ జన్మకాల దశ చూడాలంటే అండి అసలు punarvasu నక్షత్రంలో పుట్టింది మాత్రం ఆ అయోధ్య రాముడు, కోదండరాముడు, శ్రీరాముడు పుట్టిన నక్షత్రం అండి అది. చాలా గొప్ప ఆలోచన ఉంటుంది వారికి, పట్టుదల చాలా ఉంటుంది. వాళ్ళు ఎంత లక్షాధికారులైనా సరే మాత్రం గర్వం ఉండదు వారి జాతకంలో. వారు కూలి చేసే వాళ్ళైనా సరే మాత్రం ఎవరికైనా ఇబ్బంది వచ్చిందనుకో మాత్రం పది రూపాయలు వదిలిపెడతారు. వ్యాపారం చేసే వాళ్ళైనా సరే మాత్రం వంద రూపాయలు సంపాదించిన మాత్రం పది రూపాయలు మాత్రం ప్రజల కోసం ఖచ్చితంగా ఖర్చు చేస్తారు. రాజకీయ రంగంలో కూడా మాత్రం వారు ఎంత తొండిమొండి అయినా సరే మాత్రం ప్రజ ప్రజల కోసం ఏదో ఒకటి సహకారం చేస్తారు. అవసరమైతే వాళ్ళతో వాళ్ళకంటే మించి రాజకీయంలో ఉన్నవారు మాత్రం ఉన్నా సరే వాళ్ళని ఎదిరించి అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. ఒక మాట మీద ఉంటుంది, మాట మీద కట్టుబడతారు వాళ్ళు. ఇంకో వీక్నెస్ ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళదండి, వీళ్ళతోని చేయకూడని పని చేయించాలనుకుని వీరి మాట తీసుకుంటే మాత్రం అక్కడ ఇరకటంలో పడతారు వీరు. దాని మూలంగా సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి punarvasu నక్షత్రం వారు కొన్ని కొందరు రెచ్చగొట్టి ఎంతటి వారైనా సరే నలుగురు కలిసినకు ఒక మనిషి కన్ఫ్యూజ్ చేయడానికి పది నిమిషాలు కాదు. ఈ నక్షత్ర జాతకులు కుటుంబ సభ్యులకు భార్య కానీ, భర్త కానీ, సంతానం కానీ, అన్నదమ్ములు కానీ, బావబామరుదులు కానీ ఎవరితో చెప్పుకోకపోయినా మాత్రం స్నేహితులతో తప్పకుండా చెప్పుకుంటారు. ఎవరైనా సరే, మనమైనా సరే, ఏ ఏ ఏ మనుషులైనా సరే, ఆడవారైనా సరే, మగవారైనా సరే స్నేహితులతో చెప్పుకుంటారు. ఇది చేయవచ్చా చేయకూడదా, ఇది చేస్తే ఎలా అని అంటారు. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాత్రం ఎవరికైనా మాట ఇవ్వాలండి. అందరికి ఇచ్చినట్టు మాత్రం వీరు మాట మీద మాట మీద నడిచేవారు కాబట్టి ఇచ్చినట్టు కొన్ని విషయాలు తిరకాసు ఉంటాయండి. వాళ్ళు మాట తీసుకునేది ఒక రకంగా, దాంట్లో దిగిన తర్వాత మనకు లోతు ఎంత అనేది తెలియదు కొన్ని పనులల్లో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద చూడాలంటే మాత్రం. కానీ జన్మకాల దశ నక్షత్రాధిపతి గురుడు ఉండండి, బృహస్పతి చాలా మంచి గ్రహం వారి జాతకానికి. రాష్ట్రాధిపతి బుధుడు ఉన్నాడండి. కానీ మీ జ్యోతిష్యంలో చూడాలంటే బుధుడు గురుడు అంటే అదృష్టకాల యోగం. జన్మకాల దశ గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉన్నదండి వీరి పేరు మీద. వీరికి బాల్యం నుంచే విద్యలో చాలా ఆసక్తి ఉంటుంది, ఆలోచన శక్తి ఆసక్తి ఉంటుంది. కానీ మాత్రం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం పెద్దల ఎంతో భక్తి ఉంటుంది, దైవభక్తి ఉంటుంది, మనోశక్తి ఉంటుంది, సనాతన ఆచారం ఉంటుంది, హై హైందవ పద్ధతి మీద నమ్మకం ఉంటుంది. హైందవ పద్ధతి అంటే హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఏ ఏ పూజలు చేయాలో ఆ భక్ అది భక్తి గ్యారంటీగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కనబడ్డ రాయికి కూడా మొక్కుతారు. వీరి జాతకంలో చూడాలంటే బుధ మహారదశ గురు మహారదశ నడుస్తుంది కాబట్టి మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం దైవభక్తి కూడా అధికం ఉంటుంది. ఇంకోటి పెద్దవారి మాట కూడా వినే ఛాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతకంలో. వాళ్ళకి హై లెవెల్ తెచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద పదహారు సంవత్సరాల వరకు. ఆ పదహారు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు శని మహారదశ నడుస్తుందండి వీరికి. కాబట్టి వీరి జాతకంలో అప్పుడు వీరికి మాత్రం జీవితం ఏందనేది అర్థమవుతుంది. పదిహేడు సంవత్సరాల నుంచి కష్టాలు మొదలవుతూ ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, పదిహేడు అంటే ఐదు అంటే ఇరవై రెండు సంవత్సరాల వరకు ఇబ్బందులు ఉంటాయి వీరి జాతకానికి. మళ్ళీ ఇరవై రెండు సంవత్సరాల నుంచి పడితే మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ముప్పై సంవత్సరాల దాకా ఎనిమిది సంవత్సరాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరికి. చేసుకున్న భార్య నుంచి కానీ, కుటుంబం నుంచి కానీ, సంతానం నుంచి కానీ శని చెడు చేస్తారనుకుంటారు. కానీ కొందరికి మాత్రం శని మంచి కూడా చేస్తారండి. ఎలా చేస్తాడు అనుకోవచ్చు. ఆ శనికి వశీకరణం చేసుకుని, ఆ శనికి నామస్మరణ చేసుకుని, ఆ శనికి పూజ చేసి, ఆ శనికి ఎన్నో రకాలుగా మాత్రం ప్రార్థన చేస్తే ఆ శని భగవంతుడు అంత ఫలితం ఈశ్వరుడు కూడా ఇవ్వడు. అసుంటిది శనీశ్వరుడు. శనేశ్వరుడు అని ఎందుకు వెళ్ళిందంటే పేరు, ఫలితం నిదానంగా వచ్చినా కానీ జీవితాంతం ఉంటుంది శనేశ్వరుడి ఫలితం. వీరి జాతకంలో చూడాలంటే ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై రెండు సంవత్సరాల వరకు బుధ మహాదశ నడుస్తుందండి అప్పుడు వారికి.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాభై రెండు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు బుధ మహాదశ నడుస్తుంది కాబట్టి వారి జ్యోతిష్యంలో వ్యాపారంలో మంచిగా ఉంటుంది, భౌతికంగా మాత్రం సైన్స్ రంగంలో మంచిగా ఉంటుంది, విద్యారంగంలో మంచిగా ఉంటుంది, ఉద్యోగ రంగంలో మంచిగా ఉంటుంది, కళాకారుల విషయంలో చాలా మంచిగా ఉంటుంది, విదేశీయాన యోగం మంచిగా ఉంటుంది. ముఖ్యంగా బిజినెస్, ఏ బిజినెస్ చేసినా కలిసి వస్తుంది వారికి. పనికి రా రాని భూమి కూడా మాత్రం వారి కోట్లలో కలిసి వస్తుంది. ఇంకోటి అనుకోని వారి జాతకంలో చూడాలంటే మాత్రం వైష్ణవాలయం దర్శనం ఎక్కువ చేయాలి వారు. ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వైష్ణవాలయం దర్శనం చాలా చేయాలి. చాలా వరకు మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నాయి. కానీ మాత్రం స్త్రీలకు కళ్యాణ బలంలో మాత్రం మంచి కలిసి వచ్చే అవకాశం ఉంది. punarvasu nakshatra జాతకులు ఎవరినైనా కళ్యాణం చేసుకో, ఏ నక్షత్రం వారు అయినా చేసుకోవచ్చు, ఏం దోషం లేదు. కాకపోతే మాత్రం మధ్యన కుజగ్రహ దోషాలు కానీ, నా నాగేంద్రుడి దోషాలు కానీ, నాగకాల దోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ ఏమైనా ఉంటే శుద్ధి చేసుకుని చేసుకుని చేసుకుంటే మంచిదండి. వీరికి విదేశీయాన యోగం కూడా వెళ్ళే అవకాశం ఉన్నది, అనుకున్నది సాధించే అవకాశం ఉంది. వీరు మాట పడరు, పడితే మాత్రం మనసు మాత్రం చాలా బాధపడతారు, సామాన్యంగా బాధపడరు. వీరికి డబ్బు కంటే మాత్రం ముఖ్యంగా కీర్తి ఎక్కువ ఉంటుంది. అంటే వీరు తెచ్చుకోరు, కీర్తి నాకు రావాలని తెచ్చుకోరండి, అది ఆటోమేటిక్గానే ఉంటుంది. గొప్ప కుటుంబంలో సనాతన ధర్మం ఉన్న కుటుంబంలో పుట్టే అవకాశం ఉంటుంది. మామూలుగా పేద కుటుంబంలో పుట్టినా కూడా మాత్రం మంచి వ్యక్తి, మంచి అమ్మాయి, మంచి అబ్బాయి అన్నట్టు పేరు ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం అనుకున్న పని జయమున్నదండి. థర్టీ ఫైవ్ ఏజ్ నుంచి వీరి జీవితం మాత్రం చాలా మంచిగా ఉంటుంది. థర్టీ ఫైవ్ ఏజ్ వరకు అడుగు దెడుగులు ఉంటాయండి వీరి జాతకంలో. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే భూమి విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు ఉంటే మాత్రం వారికి ఒక నాలుగు వాటలు ఉంటే మాత్రం వీరి వాటలు ఇంకా పావు శాతం ఎక్కువ ఇచ్చి ఆనందిస్తారు తప్ప గుంజుకునే రకం కాదు వీరు. త్యాగమూర్తుల గుణం ఉంటుంది వీరి జాతకంలో. అలాగని వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం పిచ్చోళ్ళైతే ఏం కాదు, చాలా జ్ఞానవంతులే. కానీ వీ వీరు చేసుకునే కర్మ ధర్మం వీరి వెంటనే ఉంటుంది, అనుకున్న పని జయముంటుంది. కానీ మాత్రం లేడీ వర్గంలో పుడతారు కాబట్టి అదృష్ట యోగం ఉన్నది వీరి జాతకానికి. కానీ ముఖ్యంగా మాత్రం వీరు చాలా కాలం నుంచి అనుకుంటున్న పనులు శుభమయ్యే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం దృష్టి దోషం చాలా ఉంటుందండి. ఆ దృష్టి దోషం పోగొట్టడానికి మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ వైష్ణవాలయంలో మాత్రం నరసింహస్వామి వై వైష్ణవాలయంలో నరసింహస్వామి కూడా ఉంటుంది కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేస్తే వీరికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.